పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుతున్నాను. అందుకైన వారితో ఈ ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరికి వరకు దాన్ని వెతకి వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని తన భుజం మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. దీనికి అంశము తప్పిపోయిన గొర్రె. మానవులను గొర్రెలుగా దేవుడు పోల్చి యోహాను సువార్త పదో అధ్యాయంలో అంటాడు కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని. ఆ కాపరి మానవులు అనేటటువంటి గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు అందులో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ ఉన్నటువంటి నూరు గొర్రెలను వదిలిపెట్టి తప్పిపోయిన గొర్రెను వెతకటానికి వెళ్తాడట. అలాగే యేసు ప్రభువు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు తాను గొర్రెగా బలియాగమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఈ లోకంలోనికి వచ్చి తన రక్తాన్ని చిందించి బలి పశువుగా గొర్రెగా తన రక్తంలో పాపాలను కడిగాడు. కాబట్టి తప్పిపోయిన వాటిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చిన వాక్యము నమ్మదగినదేను పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఎవడైనాను పాపము చేసిన ఎడల యేసు క్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. కనుక తప్పిపోయిన గొర్రెను తీసుకురావడానికి ఆయన ఏం చేస్తాడట, దొరికినప్పుడు దాన్ని తన భుజాల మీద వేసుకొని ఇంటికి వరకు తీసుకొని వచ్చి స్నేహితులందరినీ పిలిచి సంతోషిస్తాడు. కాబట్టి ప్రియులారా, మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది కంటే మారు మనసు పొందుతున్నటువంటి ఆ ఒక్క పాపి కొరకు దేవుడు ఎంత శ్రమ పడుతున్నాడో ఎంత సంతోష పర పరలోకంలో జరుగుతుందో దేవుడు ఈ ఉపమానం ద్వారా ప్రజలకు తెలియచేశాడు. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.